లార్డ్. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వచనాన్ని చూసుకుందాం. యాకోబు నిద్ర తెలిసి నిశ్చయంగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిననుకొని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, నిశ్చయంగా ఈ స్థలంలో దేవుడు ఉన్నాడు, కానీ అది నాకు తెలియట్లేదు, ప్రభు ఉన్నాడు అని నేను స్పర్శిస్తున్నాను అని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొన్ని కొన్ని స్థలాల్లో మనం దేవుని సన్నిధిని అనుభవించవచ్చు. కొన్ని స్థలాల్లో మనం శోధనను చూస్తూ ఉంటాం, ఇబ్బందిని చూస్తూ ఉంటాం, ఇరుకుని చూస్తూ ఉంటాం, మరి శత్రు యొక్క దాడిని చూస్తూ ఉంటాం. స్థలాన్ని బట్టి దీవెన కూడా ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. అయితే ఈ వాక్యం వింటున్న నీవు ఏ స్థలంలో ఉన్నావు? దేవుని మందిరానికి వెళ్తున్నావా? ప్రతిరోజు ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నావా? చక్కటి స్థలాలైనా మరి దేవుని మందిరంలో నీ ప్రార్థనలో గడిపితే దేవుని దీవెనను నీవు పొందుకుంటావు. యాకోబు ఒక మోసగానిగా ఉన్న వ్యక్తి, కానీ ఆత్మీయమైన ఎన్నో అనుభవాలు ఇతను కలిగి ఉన్నాడు. చాలాసార్లు మనం కూడా చాలా విషయాల్లో తప్పిపోతూ ఉంటాం. కానీ ఆత్మీయంగా దేవుడు అంటే ఇష్టం బ్రదర్, కొన్ని విషయాల్లో నేను పొరపాటు చేసినాను, కానీ ప్రభు అంటే నాకు చాలా ఇష్టం అండి, ఆశీర్వాదం కావాలనుకుంటున్నానండి, దేవుడు నన్ను దీవించాలన్న కోరిక ఉందండి అన్నట్లుగా మనం కూడా జీవిస్తాం. యాకోబు లాంటి జీవితమే మనం కూడా కలిగి ఉన్నాం. హల్లెలూయా. యాకోబు తండ్రిని మోసం చేసినాడు, అన్నను మోసం చేసినాడు, కానీ దేవుని కృపను పొందుకున్నాడు. ఎందుకంటే ఇతను ఆత్మీయంగా ఒక దాహం కలిగి ఉన్నాడు. దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి అన్న కోరిక కలిగి ఉన్నాడు. తండ్రి యొక్క ఆజ్ఞను బట్టి తల్లి ఆశీర్వాదం, తండ్రి ఆశీర్వాదం తీసుకొని తన ఊరు నుంచి బయలుదేరినాడు. తండ్రి చెప్పినాడు, నాన్న ఇక్కడున్న స్త్రీలను వివాహం చేసుకోకు, మీ మామ లాబాన్ దగ్గరికి వెళ్ళు, నీ తల్లి సహోదరుని దగ్గరికి వెళ్ళు, అక్కడ వెళ్ళి వివాహం చేసుకో, దేవుడు నిన్ను దీవిస్తాడని చక్కటి ఆశీర్వాదం ఇచ్చి ముందుకు నడిపించినాడు. యాకోబు బెయేర్షెబా నుండి హారాను వెలుపు వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యలో చీకటి అయిపోయిందని ఒక రాయి తీసుకొని నెత్తి కింద పెట్టుకొని పడుకున్నాడు. అక్కడ దైవ దర్శనాన్ని చూసినాడు. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిని అనుభవించినాడు. ఆకాశం నుంచి భూమి వైపు ఏమంటే ఒక నిచ్చెన వేయబడ్డది, దాని మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నారు. దానిపైన యెహోవా ఉండి దేవుడు ప్రత్యక్షమై యాకోబును ఆశీర్వదిస్తున్నాడు, యాకోబును దీవిస్తా ఉన్నాడు. దేవుని సన్నిధే ఆయనతో ఉంది, దేవుడే అతనితో ఉన్నాడు. ఆ యొక్క శక్తిని అనుభవించిన యాకోబు ఏమంటున్నాడంటే, నిశ్చయంగా దేవుడు ఈ స్థలంలో ఉన్నాడు, ఆమేన్. అయితే అది నాకు తెలియట్లేదు, ప్రభు ఎట్లున్నాడో, ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. హల్లెలూయా. కానీ నా శరీర రీతిగా దాన్ని ఆ గుర్తుపట్టలేకపోతున్నాడు, కానీ ఆత్మీయంగా అనుభవించగలుగుతున్నాడు. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన వ్యక్తి కేవలం ఆత్మీయ విషయాలను అర్థం చేసుకుంటాడు, కానీ శరీర సంబంధమైన వ్యక్తికి అవి అవివేకంగా ఉంటాయని మనం అపోస్తుడైన పౌలు చెప్పడం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయాలను ఆసక్తితో మనము వెంబడించాలి. శరీర సంబంధమైన విషయాలు పాపాన్ని రెచ్చగొడితే ఆత్మ సంబంధమైన విషయాలను మనల్ని నిత్య జీవం వైపు నడిపిస్తా ఉంటాయి. ఆత్మ సంబంధమైన విషయాలు ఏంటండి? చక్కగా ప్రార్థన చేసుకోవడం, దేవుని మందిరంలో సమయం గడపడం, దేవుని కోసం జీవించడము, బైబిల్ చదువుకోవడము, దేవుని విషయాలు తెలుసుకోవడము, దేవుని మార్గంలో నడవడం. ఇలాంటి వ్యక్తులకు ఆత్మీయ అనుభవాలు దేవుడు అనుగ్రహిస్తాడు, ఆత్మీయతలో ముందుకు నడిపిస్తాడు, దేవుడే వారికి తోడుగా ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు అంటున్నాడు, నిద్ర లేచి, అండ్ ఆయన నిద్రపోయినాడు, గాఢ నిద్రలో ఉన్నాడు, దేవుడిచ్చిన దర్శనాన్ని పొందుకొని లేచినాడు. నిశ్చయముగా యెహోవా ఈ స్థలంలో ఉన్నాడు, దేవుడు ఉన్నాడు ఇక్కడ. ఆమేన్. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉండడము ఎంతో ఆశీర్వాదకరము. యాకోబు అలాంటి సన్నిధిని అనుభవిస్తున్నాడు. ప్రతిరోజు దేవుని సన్నిధిని మనము అనుభవించే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. నీ సన్నిధి వారితో ఉంచండి, నీ ఆత్మాభిషేకం వారికి ఇవ్వండి, ఆత్మీయంగా బలపరచండి, భౌతికంగా దీవించండి, అనారోగ్యాలుంటే ముట్టి స్వస్థపరచండి, నీ కృపను అనుగ్రహించండి, నీ శక్తిని అనుగ్రహించి ముందుకు నడిపించి అభివృద్ధిపరిచి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీరు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయండి, ఫోన్పే, గూగుల్ పే ద్వారా. మీకేమన్నా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి, కింద ఫోన్ నంబర్ ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.